గత నాలుగు రోజుల నుంచి కార్మికులు వారి హక్కుల కోసం కూడా బెటాయించడం, నిరసన తెలియజేయడం జరిగింది. ఈ రోజున ఒక స్టాఫ్ అండ్ వర్కర్స్ సంబంధించి కానివ్వండి, కాంట్రాక్ట్ వర్కర్స్ సంబంధించి కానివ్వండి, మేము మా నాయకుల మా నాయకులందరూ సంబంధించి కూడా మాట్లాడాం, వర్కర్లు కూడా మాట్లాడాం. ఎమ్మెల్యే గారు పదిహేడో తారీఖు కానీ పద్దెనిమిదో తారీఖు కానీ మేనేజ్మెంటు ఎమ్మెల్యే గారిని నాయకులకు సంబంధించి కూర్చో మాట్లాడతామనే పరిస్థితి చెప్పారు. కాబట్టి కార్మికులు కూడా కన్వీన్ చేసేసి రేపు ఆ ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి మీద గౌరవంతోనే కార్మికులు కన్వీన్ చేసుకొని తప్పనిసరి కూడా వాళ్ళు కూడా డ్యూటీలు పొమ్మని చెప్పడం జరిగింది. కార్మికులు డ్యూటీకి వెళ్తారు. సమస్యల గురించి పదిహేడు పద్దెనిమిది తారీఖులు తప్పనిసరిగా మేనేజ్మెంట్తో మాట్లాడుతారు. నేను మేనేజ్మెంట్ కూడా ఒకటే మనవి చేస్తున్నాను, కార్మికులు మీ కార్మికులుగా చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఫ్యాక్టరీ ఉండాలి. ఫ్యాక్టరీ ఉండటం మూలంగానే పది మంది బతకడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం చూసాం, ఇప్పుడు మనం చూస్తే శ్రీనగర్ సంబంధించి కానివ్వండి, రామాపురం సంబంధించి ఇల్లు సైతం కూడా బ్లాస్టింగ్ సంబంధించినటువంటి నెరలు బారే పరిస్థితున్నప్పుడు కూడా మేము ఎందుకు భరిస్తున్నాం లోకల్గా మా పిల్లలు కూడా కొంతమంది ఉద్యోగాలు వస్తాయనే ఆలోచనతో జరిగే నష్టాన్ని కూడా అక్కడ ఉన్న రైతులు కానివ్వండి కష్టపడ్డప్పుడు కూడా భరించే పరిస్థితి ఉంటుంది. కానీ కార్మికులకు సంబంధించినటువంటి వారిని ఏదో ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనతో కూడా చేయకుండా, కార్మికుల హక్కులు కాలరాజకుండా కార్మికులకు సంబంధించిన హక్కులు ఇస్తారనేటువంటి నమ్మకంతోనే ఈరోజు కార్మికులు కూడా చెప్పేసి ఈ రేపు ఎమ్మెల్యే గారు చెప్పిన దాని ప్రకారం చర్చలు చర్చించడానికి కూడా కోరుకున్నా. అదేవిధంగా కూడా మిగతా కార్మిక వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆలోచించండి. తప్పనిసరిగా కార్మిక వర్గానికి staff and workers, contract workers, Telugu Desam party M L A గారు, మేము, తర్వాత ఎంపీ గారు అందరం కూడా సహకరించి మీ సమస్యల పరిష్కారం కోసం తప్పనిసరిగా కృషి చేస్తాం.